ఇంద్రాదేవి చింతామణిని అయితే తిడుతూ ఉందన్నమాట, నానా రాద్ధాంతం చేసావని చెప్పేసి అయితే. వాడేమో వాళ్ళ కొడుకుని చెప్తుందనమాట, వాడి కాళ్ళ మీద వాడు నిలబడతాడని బయటికి వెళ్ళిపోతే నువ్వేమో నీ పక్కన చేరి ఈవిడ నువ్వు కలిసి ఆవిడ మాటలు విని మీ ఇద్దరు కలిసి నానా రాద్ధాంతం చేశారు, ఇంటి పెద్ద మనిషిని కొల్లబొడిచాడు, ఏం సాధిద్దామని చెప్పేసి అయితే ఇంద్రాదేవి చింతామణికి అయితే అంటూ ఉందన్నమాట. మనిషి అంత మనిషిని గుండెపోటుతో వచ్చేటట్టుగా చేశావు, ఏం సాధిద్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటుంటే తనైతే ఒకవైపుగా చూస్తుందన్నమాట చింతామణి. అపర్ణాదేవి అయితే బాధపడుతూ ఉందన్నమాట, మామయ్య గారికి ఇలా అయిందని చెప్పేసి. సీతారామయ్య గారికి అయితే హార్ట్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో అయితే ఉన్నారు, వాళ్ళ కొడుకు కూడా ఇక్కడే ఉన్నాడనమాట. ఇంకెప్పుడు కూడా ఇలాంటి విషయాలు తీసుకురావద్దు అని చెప్పేసి అయితే ఇంద్రాదేవి చెప్తూ ఉందన్నమాట. అంతలోగా వాళ్ళ మేనకోడలు అయితే వస్తుందన్నమాట. ఆవిడ కొడుకు గురించి మాట్లాడడంలో ఏం తప్పు ఉందని అంటూ ఉంటే అక్కడ ఉన్న అపర్ణాదేవి ఇంకొకసారి నువ్వు మాట్లాడావంటే నీ పీక కోస్తా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పటిలోగా డాక్టర్ గారు వస్తారనమాట. ఇక్కడ కావ్య ఎవరు అని అడుగుతారనమాట. ఇక్కడ ఉన్న రాజు అయితే షాక్ అవుతూ ఉన్నాడు, కావ్యని అడిగారు ఏంటి అని చెప్పేసి అయితే. కావ్య అయితే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్తూ ఏడుస్తూ తాతయ్య అని బాధపడుతూ ఉందన్నమాట. ఇక మీదట నువ్వే ఆఫీస్ అది చూసుకోవాలి అమ్మ, రాజు కూడా కోప్పడుతూ ఉంటాడు, నువ్వు అతన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నువ్వు చక్కగా ఫ్యామిలీ అంతటినీ కూడా నువ్వే చూసుకోవాలి, ఆరోగ్యంగా ఉండేటట్టు అన్ని విధాలుగా సహకరించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్.